మనోవర్తి అంటే భార్యలకి భర్తలు డబ్బులు ఇస్తారని చెప్పి చాలామంది అనుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనోవర్తి అంటే విడాకుల టైంలో భార్యలకి భర్తలు తన ఆదాయం నుంచి కొంత డబ్బులు పోషణ కోసం ప్రతి నెల కానీ సంవత్సరం కానీ అని చెప్పి ఇమ్మని కోర్టు ఆదేశాలు ఇస్తుంది. ఇది 1955లో సెక్షన్ 25 ప్రకారం ఇది అమలవుతుంది అనమాట. అయితే కొన్నిసార్లు భార్యలు భర్తలు కూడా డబ్బు ఇవ్వాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అలాంటి తీర్పులు కూడా జరిగాయి. రాణి శెట్టి, సునీల్ శెట్టి అని చెప్పి ఒక కేసు ఉంది. అందులో అయితే భర్తకి ప్రతి నెల 20,000 ఇవ్వాలని చెప్పి కోర్టు తీర్పిచ్చిందనమాట. ఎందుకంటే అక్కడ భార్య బిజినెస్ రన్ చేస్తుంది, భర్తకి ఎటువంటి ఎర్నింగ్ లేదనమాట. అలానే లలిత్ మోహన్ త్రిపురాదేవి అని చెప్పి కేసులో కూడా హస్బెండ్ ఇంకో పెళ్లి చేసుకున్నంత వరకు లేదా చనిపోయినంత వరకు భార్య పోషించాలని చెప్పి కోర్టు తీర్పిచ్చింది అప్పట్లో. సో ఎలా డిపెండ్ అవుతుంది అంటే ఎప్పుడు భార్యలకే భర్తలు డబ్బులు ఇవ్వాలని కాదు, ఎవరు ఎర్నింగ్ చేస్తున్నారు, ఎవరి డిపెండెన్సీ ఎలా ఉంది, ఆక్యుపేషన్ ఏంటి అన్నీ చూస్తారనమాట. కొన్నిసార్లు ఏంటంటే భార్యలకి భర్తలకి మనోవర్తులు కొన్నిసార్లు రావు. ఎలా అంటే కొన్నిసార్లు వాళ్ళిద్దరూ జాబ్ చేసినా ఇద్దరు ఇన్కమ్ బాగున్నా సరే సో ఎవరికెవరు మనోవర్తి ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ పిల్లలు ఉంటే పిల్లలు ఎవరి దగ్గర ఉంటున్నారు, వాళ్ళ డిపెండెన్సీస్ ఏంటి, వాళ్ళ ఖర్చులు ఏంటి, దాన్ని బట్టి కోర్టు డిసైడ్ అవుతుంది అనమాట. సో కొంతమంది విడాకులు తీసుకున్న తర్వాత భర్తలు మాకు పోషణ కష్టంగా ఉంది, మా వైఫ్ ఎర్న్ చేస్తుందని ఫీల్ అయితే వాళ్ళు కోర్టును రీచ్ అవ్వచ్చు అనమాట. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం.